సింగరేణిపై ఏ రోజు కూడా కేంద్ర ప్రభుత్వం అజమాయిషీ చేయలేదని కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి స్పష్టం చేశారు. కాంగ్రెస్ ప్రభుత్వంలో అయినా ఎన్డీఏ ప్రభుత్వంలో అయినా ఎప్పుడూ కేంద్రం జోక్యం లేదన్నారు. అలాంటి పరిస్థితుల్లోనే సింగరేణి తెలంగాణ అభివృద్ధిలో కీలక పాత్ర పోషించిందన్నారు. సింగరేణి సుమారు 8 జిల్లాల్లో విస్తరించి ఉండగా దీనికి 136 సంవత్సరాలకు పైగా చరిత్ర ఉందని గుర్తు చేశారు. గతంలో బొగ్గు ఉత్పత్తిలో ఎన్నో రికార్డులు సృష్టించిందని తెలిపారు. తెలంగాణ ఉద్యమ సమయంలో రాష్ట్ర సాధన కోసం సింగరేణి కార్మికులు విరోచితంగా పోరాటం చేశారని కొనియాడారు. ఆ సమయంలో తాను కూడా తెలంగాణ పాదయాత్రలో పోరుయాత్రలో భాగంగా సింగరేణి ప్రాంతాల్లో పర్యటించారని వెల్లడించారు.
సింగరేణి పైన ఏ రోజు కూడా కేంద్ర ప్రభుత్వం యొక్క ప్రత్యక్ష అజమాయిషి లేదు. అది కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో కానీ గత 12 సంవత్సరాలుగా నేడు కేంద్రంలో ఉన్నటువంటి ఎన్డీఏ బీజేపీ ప్రభుత్వంలో కానీ సింగరేణి తెలంగాణ రాష్ట్ర అభివృద్ధికి చాలా కీలక పాత్ర పోషించింది. సుమారు 8 జిల్లాలలో ఈరోజు సింగరేణి విస్తరించి ఉన్నది. దీనికి 136 సంవత్సరాల చరిత్ర ఉంది. గతంలో సింగరేణిలో బొగ్గు ఉత్పత్తి అనేక రికార్డులు సాధించింది. తెలంగాణ ఉద్యమ కాలంలో రాష్ట్ర ఏర్పాటుకు సింగరేణి కార్మికులు వీరోచితమైనటువంటి పోరాటం చేశారు. ఆ సందర్భంగా నేను కూడా తెలంగాణ పోరుయాత్ర సింగరేణి ప్రాంతంలో తిరుగుతున్నప్పుడు అద్భుతమైనటువంటి స్వాగతము మా పార్టీకి నాకు కూడా ఆ రోజు ఇవ్వడం జరిగింది. నా యాత్రలో 51% తెలంగాణ ప్రభుత్వ వాటా, 49% కేంద్ర ప్రభుత్వ వాటా. కానీ ఆ రోజు కాంగ్రెస్ హయాంలోనే దీనికి సంబంధించినటువంటి ఒక విధానం, వర్కింగ్ సిస్టము ఎమర్జ్ అయి ఉన్నది. 7 మంది డైరెక్టర్సు తెలంగాణ ప్రభుత్వం తరఫున, 2 డైరెక్టర్స్ కేంద్ర ప్రభుత్వం తరఫున, ఒక డైరెక్టరు వెస్టర్న్ కోల్ ఫీల్డ్ తరఫున, ఈ రకంగా 10 మంది డైరెక్టర్లతో సింగరేణి బోర్డు ఏర్పడింది.